సరేనండి, ఇంక నేనైతే ఇది చేయడానికి చాలా సమయం పట్టిందనమాట. ఎంతో గంటల గంటల ఒక ఖచ్చితంగా గంట పట్టింది పొయ్యి మీద. ఎందుకంటే నాకు మధ్య మధ్యలో పొయ్యి ఆరిపోతూ ఉంది కదా, అంటే వర్షం పడింది కదండి, కట్టెలు తడిసి. అయినా కానీ కళాకాండ తినాలనిపించేసాను. మా ఆయన అయితే ముందుగానే తిన్నాడండి, లొట్టలు వేసుకుంటూ తిన్నాడు. నువ్వు పొయ్యి మీద అంత కష్టపడి చేస్తున్నావు, అది పొగాసన వచ్చింది అది ఇది అన్నాడు. కానీ చివరికి బావేసి లొట్టలు వేసుకుంటూ తిన్నాడు. పక్కా బేకరీ స్టైల్లో మనకి మాత్రం కళాకాండ కానీ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ విధంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇంకా చాలా బాగా వచ్చేసింది. చూసారు కదండి, అసలు అబ్బా టేస్ట్ అయితే తింటుంటే పోతుంది అనమాట. ఈ విధంగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. లొట్టలు వేసుకుంటూ తినొచ్చు అనమాట. నేను చేసానో లేదో చూసారు కదండి, అయిపోయింది. అసలు చూస్తుంటేనే చూసారు కదండి పైన మీకు ఎలా పడుతుందో. అలా ఏ విధంగా చేసేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. మంచి కామెంట్స్ పెట్టండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకో అమ్మాయికి అయితే బడిలో పాలు వచ్చినాయి అనమాట అండి. అవి వేస్ట్గా పోవటం ఎందుకని చెప్పేసి వాటితో కళాకాండ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి అవన్నీ, ఎప్పుడు ఇంట్లో ఉంటానే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా వేస్ట్గా పోనవటం ఎందుకని చెప్పి పాడేయటం ఎందుకు, ఇంకా ఎవరికన్నా ఇస్తే ఒక ప్యాకెట్ ఇచ్చాను, ఇంక మిగతా ఇంట్లోనే ఉండేయండి. వాటితో అయితే కళాకండ్ స్వీట్ అయితే చేయబోతున్నాను. ఇంకా చాలా మా వదిన కూడా ట్రై చేసింది, అసలు టేస్ట్ ఎలా ఉంటుంది, అసలు కొత్తగా ట్రై చేద్దాము, ఇంకెందుకు ఖాళీగా ఉంటాం, వీడియో తీసుకుంటూ ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను అండి. నేను ఏ విధంగా చేస్తాను అయితే మీకు అయితే చూపిస్తాను. ఏదన్నా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా ఎట్లా పడితే అట్లా అనకుండా, సరేనా. ఇంక ఇప్పుడైతే మాత్రం కళాకండ్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ అయితే చెప్తాను. మేము బాగా చేనుకైతే వెళ్ళొచ్చామండి. ఇంకా నాట అంతా వేసి అయితే ఇంటికి కూడా వచ్చేసాను. ఇంకా మీరైతే ఏ రెసిపీ చేస్తారో కామెంట్ చేయమంటారో కామెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చూసేద్దాం. నా కోసం పొయ్యి ముట్టుతుంది.
గ్యాస్ అయిపోయిందా?
ఉంది, అవపడుతుందా? గ్యాస్ ఉందమ్మా, కాకపోతే కళాకండ్ చేస్తే గ్యాస్ లేట్ కదా అయిపోయిందని పొయ్యి మీద చేస్తాను. వీటిలో కావాల్సిన ఐటమ్స్ మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ టైం కదండి చేయటం, అదేమో ఇంకా రాళ్ళు మార్చేసాను అనమాట. ఇంకా చుట్టూ ఉన్నదంతా శుభ్రం చేసేసాను. ఆ కట్టలు అనేవి పనికి వస్తే ముందున్న అనేది ముద్ర అనమాట, అవన్నీ పనికి వస్తాయి దీంట్లోకి. చూసారు కదండి, ఇంకా రమ్మ అయితే తీసి ఇటు పెట్టేసాము. నేనైతే పొయ్యి ఊదటం అది ఆరిపోవటం అండి. నాకైతే భలే చీదర పుట్టింది. నా చిట్టి తల్లి ఏమో సౌండ్ అనమాట, దానికి తగ్గట్టు నా చిట్టి తల్లి సౌండ్.
రెండు గలాసులు ఇస్తే గలాసులు అయితే ఆడుకుంటా ఉంది. ఒక పక్కేమో నాకు పొయ్యి మంటలేదు, ఒక పక్కేమో బావేమో కూర్చొని నవ్వుతా ఉన్నాడు, నీకు అసలు పొయ్యి ముట్టడం కూడా రాదని చెప్పేసి. నాకైతే ఎంత కోపం, అసలు చేయకుండా ఇసిరేద్దాం అనిపించింది. పాల ప్యాకెట్ ఊది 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 నా బుగ్గులు కూడా పోతున్నాయండి అసలు. వామ్మో, కళ్ళలోకి పొగ మంట మామూలుగా లేదు. నా చిట్టుతల్లినేమో ఎత్తుకోలేదని ఏడుస్తుంది. ఇంకా ఓ పక్కేమో నాకేమో దీంతోనే సరిపోతున్నాయి, ఓ పక్క అది ఇది అది అని ఇంట్లో పని చేసుకోవాలా, అసలు ఐటమ్స్ చూపించాలి, ఎట్టో అసలు ఒక రేంజ్లో తీద్దాం అనుకున్న వీడియోని బావ వల్ల ఫ్లాప్ అయిపోయింది అనమాట. మొత్తానికి అయితే అది మళ్ళీ ఆరిపోతా ఉంది, బండి పెట్టడం అది ఆరిపోవటం. ఇంకా మండిన తర్వాత చూపిస్తా. సరేనండి, ఇంక మొత్తానికి అయితే మాత్రం పొయ్యి అయితే ముట్టుకుందనమాట. ఇంకా చూసారండి, పాలు అనేవి చాలా వాటికి వినిగిపోయినాయి అండి. ఇంక దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఇంక పొయ్యి అయితే మండుకుందనమాట. నేను చాలా సేపు తర్వాత చూపించాను, ఎందుకంటే ఇంట్లో బియ్యం అవి గడిగి పెట్టాలి కదండి. ఇంకా అవి అయితే పోయినేసాను అనమాట. పొంగు కూడా వచ్చేసినాయి చూసారు కదండి. ఇంకా వాటందరికి అయ్యే మరుగుతూ ఉన్నాయి. వీటిని బాగా మరిగేటప్పుడు తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉన్నాయి. అసలు పాలావిరి మామూలుగా లేదు, చేతికి తగులుతూ ఉంది. ఏ టైం అయినా కానీ ఏ జామ్ అయినా కానీ అసలు టేస్ట్ ఎట్లా ఉందా లేదా అని చెప్పి టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను చేస్తానే ఉన్నాను. చూద్దాం చివరికి ఏం జరిగిద్ది అనేది.
సరేనండి, ఇంక ఈ పాలు అనేవి మొత్తం అయితే దగ్గర అవ్వాలన్నమాట. ఒక పక్క ఏమో పొగ ఏమో ఉడిపోతుంది, ఆవిరి ఎగురుతూ ఉంది. దుమ్ము పడిద్దని చెప్పేసి ఇంకెప్పటికప్పుడు నేను పెట్టేసుకున్నాను. పొంగు కూడా వచ్చేసింది. పొంగు వచ్చి పొంగిపోతుంటే చూస్తున్నాను. పాలు అనేవి చాలా దగ్గర అవుతా ఉన్నాయి. నువ్వు చేయలేవు.
దీంట్లో అయితే నిమ్మరసం వేసేసుకున్నాను. నిమ్మరసం అనేది వేసి తిప్పుకుంటే పాలు అనేవి తొందరగా ఇరుగుతాయి. నాకు తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నా, మా వదిన చేసింది. నిమ్మరసం అయితే వేసుకున్న తర్వాత పాలన్నీ ఇరిగిపోయినాయి. బావ మాటిని త్వరగా వేసేసాను. దీంట్లో కొంచెం చక్కెర కూడా వేసేసాను, యాలకుల పౌడర్. నిమ్మకాయ అయితే పిండేసాము. కొంచెం నేను చక్కెర వేసేటప్పుడు చూపించలేదండి, అందుకని చెప్పేసి ఏమనుకోవద్దు. చక్కెర అనేది 3 టేబుల్ అంటే 3 స్పూన్స్ వేయండి సరిపోతుంది. తీపి తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మనం పంచదార అంత స్వీట్ తినలేము, ఎందుకంటే జలుబు అనమాట. అది కాక వాతావరణం బాగాలేదు. చాలా దగ్గర పడిపోయింది చూసారు కదండి. ఇంక ఈ వాటర్ అంతా అన్నీ తినిగిపోవాలి, ఆ లోపు ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి నా ఈ గిన్నెకి అయితే మాత్రం మనం ఏదైతే వేసుకుంటామో కళాకండ ఆ గిన్నెకి అంచులు ఏమిటి నెయ్యి అనేది స్ప్రెడ్ చేసేసాను.
ఇదనేది ఇంకా దగ్గర అవ్వాలన్నమాట. తర్వాత దగ్గర అయితే అప్పుడు చూపిస్తానండి మీకు అయితే. ఇంక అసలు భలేగా వచ్చిందనమాట. ఇంక నేనైతే తిప్పుతా ఉన్నాను. అసలు ఎప్పుడు ఎప్పుడు తిందామా, అసలు ఎట్టుండిద్ది టేస్ట్, వీటితో బాగానే ఉండిద్దా, బాగా చేస్తారు హోటల్లో అంతమంది కొనుక్కుంటారు కదా. హోటల్లో నేను మామూలుగా స్వీట్స్ బేకరీస్లో కొన్నదైతే టేస్ట్ చేశాను, బాగానే ఉంది. మనం చేస్తే అట్లా వచ్చిద్దా రాదన్నట్టుగా చేసుకుంటా ఉన్నాను. అలానే కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని మొత్తం అయితే తిప్పేసేసుకోవాలండి. నా కాడ నెయ్యి ఇంకా బుడిదానికి ఉన్నదే అనమాట, ఆ నెయ్యి వేసేసాను. ఇంక మళ్ళీ విడిగా కొనుక్కురావడం ఎందుకని చెప్పేసి ఇది ఇంకా చూద్దాం. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగా రావాలని ఎంత కష్టపడి చేసాను. ఊది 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 బొగ్గులు కూడా పోయినాయి అనమాట. ఇంకా టైం ఎంత అయింది, ఏ జంక అయింది కూడా మీకు చూపిస్తాను, ఎన్ని గంటలు పట్టింది అనేది కూడా చెబుతాను. చూసేయండి ఫుల్గా వీడియో. మా అమ్మాయి ఏమో నేను వేసేది చూపించింది అనుకున్నానండి, చూపించలేదనమాట. అసలు ఆన్ చేయడమే తెలియలేదు. ఇంకా ఇప్పుడు వచ్చి నేను ఆన్ చేసి వచ్చేసరికి తీసింది ఇదంతా గిన్నెలో వేసానండి. స్మెల్ అయితే నెయ్యి ఫ్లేవర్ మామూలుగా లేదనమాట. తర్వాత చూపిస్తాను. చూసారు కదండి కళాఖండ్ అయితే ఏ విధంగా ఉందబ్బా. అసలు చూస్తుంటే నేనేం చేశానంటే నెయ్యి పూసేసి ఇంక దీని మీద అనేది ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా నేనైతే కొంచెం తీసి బాగా పైన వెండి స్పూన్తో కొంచెం తినిపించాను, టేస్ట్ ఎలా ఉందని. చాలా బాగుందని కాంప్లిమెంట్ అయితే ఇచ్చాడండి. ఇంతసేపు శ్రమ పడినందుకు చాలా బాగా వచ్చేసింది టేస్ట్ అయితే. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. బల్లో పాలు ఉన్నప్పుడు ఇలా వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. నైట్కి రైస్ కూడా వండేసాను అనమాట. అన్నం దీంట్లోకి ఏదో కర్రీ చేయాలా.
సరేనండి, నేనైతే ఆ పొయ్యి కాడ నానా తంటాలు పడ్డాను ఊపటానికి, ఎట్టయినా తినాలా కళాకండ్ తినాలా అని. అసలు చూసారు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి నాకైతే. ఇది బాగా తిన్నాడు, బాగుందని చెప్పేసి హాఫ్ అంతా. దీన్ని ఎట్టా సైడ్లో కొయ్యాలి బాబా, ఎట్టన్నారా లేకపోతే టేసి దాంతో
వేసి కప్పేసి వచ్చేసింది.
ఏడొస్తుందయ్యా
కప్పకి
బా. అసలు చూడండి నోరు ఊరిపోతుంది నాకైతే. ఏంది ఇదైతే చాలా బాగా మా అమ్మాయి పెడదాం
నీళ్ళమ్మాయి ఏడా నేను పోయాక వాళ్ళ పెళ్లి కండు జరుగుతుంది.
పోసుకోవాలి. ఇంకా ఎట్టుంది? బాగుంది. కొద్దిగా ఉంది. సూపర్. అలా చిన్నగా తేప పెద్దమ్మ చెప్తుంది.
పోయింది నిద్ర. మరి నీళ్ళు పోసుకోవచ్చుగా.
పోసుకుంటా పోసుకుంటా. ఇది చూడుదా తింది అనుకోద్దా.
ఏంటి అది?
కళాకాండ చేశాను.
అది పంచదార.
ఫుల్ బంద్.
ఏమైంది తినా బాగా నువ్వు టేస్ట్ ఇంకెట్లా ఉంది టేస్ట్.
నీళ్ళు పోసుకో.
ఫ్రెండ్స్ అబ్బా బావ సరిగ్గా రావట్లే బావ ముందు కెమెరా.
ఇదిగో వస్తుంది కదా బాగానే.
సరే ఎట్టుంది బావా?
నువ్వు ఇటు తిరుగు.
అసలు నాకు బావ మీద పిచ్చి కోపం వచ్చిందండి. ఎందుకంటే నేను అసలు ఆ పొగలో ఊతా అంత చేస్తే పొగాసన వచ్చింది, పొగాసన వచ్చింది అన్నాడు.
మ్మ్.
చివరికి లొట్టలు వేసుకుంటుంది అన్నాడు. బాగా బావ ఈ మధ్య ఏం గమనించా, నేను ఏం చేసిన వంటలు సక్సెస్ అవుతారా?
బాగుంది, తీయగా ఉంది. పర్లా, నేను రేపు రోజు రేపు పొద్దున పనికి వెళ్ళొచ్చు.
అసలు అబ్బా తింటుంటే కరిగిపోతా ఉంది, అసలు భలేగా ఉంది. ఎక్కువ స్వీట్ తినకూడదు కాబట్టి నేను కొంచెమే తిన్నాను, ఎందుకంటే అమ్మాయికి జలుబు చేస్తుందని. నువ్వు తిని నీకేమైంది బావ? అప్పుడు నవ్వుతూనే ఉన్నాడు, చాలా బాగా నచ్చిందని చెప్పేసి ముందే తిన్నాడు. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇది ఎలా చేసినది ప్రాసెస్ అయితే చూపిస్తాను, సరేనా? చూసేయండి.
ఉంటా, బాయ్.
Bye bye.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye. సరే,
సాయిరామ్. Super super.
చాలా బాగుంది. నేను తినాలి, తిను. నోరు ఊరెత్తున్నాడు, చేసింది నేనే కాబట్టి. చూసారండి, ఈ విధంగా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా భలేగా ఉంది కదా బావా?
సూపర్.
అమోఘం బావ. మన ఇందాక మా అమ్మాయికి చిన్న కప్పులో పెట్టాం కదా, మళ్ళీ నెగిటివ్ పెడతారని. ఎందుకంటే మా పెద్దమ్మ తినకూడదు, అంటే మా పెద్దమ్మకి అసలు తీపి తిందో,
ఆ బుడ్డమ్మాయికి అయితే మొన్నే అండి జ్వరం తగ్గింది.
టైఫాయిడ్ అనమాట, అందుకని కొంచెం పెట్టించా. మా నాయనమ్మ కంటారా, వాళ్ళ నాయనమ్మ షుగర్ అనమాట. మా పెద్దమ్మ అసలుకే తిందో, మా అమ్మాయి తినేది, అందుకని చెప్పి పెట్టించాను. ఇదేమో అమ్మమ్మను మహేంద్ర బావ ఎదుగో సంథింగ్ రమ్మని చెప్పాడు, ఇంకా కొత్తగా ఏం పంపిస్తానని చెప్పేసి కొంచెం స్వీట్ పెట్టచ్చు అని స్వీట్ ఉంచాను. అమ్మమ్మ పాపం చాలా బాగా చూస్తుందండి అమ్మాయిని. తీసుకురమ్మన్నాము, వచ్చిద్దేమో చూద్దాము, వచ్చినాక పెట్టాలి దీన్ని.